వరలక్ష్మీ వ్రతం చేసుకోవడానికి కావలసిన సామాగ్రి: ముందుగా అమ్మవారి యొక్క రూపు బంగారంది లేదా వెండిది లేదా పసుపు కొమ్మునైనా వాడుకోవచ్చు. కలశం పెట్టుకోవడానికి వీలుగా ఒక పీఠం, కలశం ఏర్పాటు చేసుకోవడానికి ఇత్తడి లేదా రాగి లేదా వెండి చెంబు, కలశం పైన పెట్టడానికి ఒక కొబ్బరికాయ, జాకెట్టు ముక్క, అలాగే పూజలో కొట్టడానికి ఒక కొబ్బరికాయ, అమ్మవారికి పెట్టడానికి కొత్త చీర మరియు జాకెట్ ముక్క, గాజులు, కలశం కింద ధాన్యంగా ఉపయోగించడానికి బియ్యం, అలాగే షోడశోపచార పూజకు పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, దీపారాధనకు నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి, వత్తులు, వస్త్రానికి కూడా పత్తి, అలాగే ధూపం వేయడానికి ధూపం, నీరాజనం ఇవ్వడానికి కర్పూరం బిళ్ళలు, తోరం కట్టుకోవడానికి వీలుగా ఉండే దారం, అలాగే అమ్మవారి రూపుని అభిషేకించడానికి పంచామృతాలు, పూజించడానికి పువ్వులు, పత్రి మరియు సమర్పించడానికి ఫలములు, నైవేద్యములు, తాంబూలం ఇవి సమకూర్చుకోవాలి. పేరంటానికి పిలిచిన ముత్తైదువులకు వాయనం ఇవ్వడానికి వీలుగా నానబెట్టిన శనగలు, తాంబూలాలు, జాకెట్ ముక్కలను సిద్ధం చేసుకోవాలి. వీటితో పాటు వరలక్ష్మి వ్రతకల్పం పుస్తకం కూడా సిద్ధంగా ఉంచుకున్నట్లయితే పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు.